అంటాను, దేవుని ఆశీర్వాదాన్ని తట్టుకోవటానికి కూడా శక్తి కావాలి. దేవుని యొక్క దీవెనలను తట్టుకోవటానికి కూడా శక్తి కావాలి, బలం కావాలి. లేకపోతే దెబ్బతినే అవకాశం ఉంది. బీదరికంలో, లేమిలో ఉన్న వినయం, సాత్వికం, మృదుత్వం సంపన్న స్థితిలోకి వెళ్ళినప్పుడు అది కోల్పోయే ఛాన్స్ ఉంది. అందుకే మనల్ని ప్రేమించే దేవుడు, మన ఎడల కృప చూపుతున్న దేవుడు మనం ఆశీర్వదించు అనగానే ఆశీర్వదించడు. మరి ఏం చేస్తాడంటే, ఆశీర్వాదానికి నువ్వు ఏ విధమైన ఆశీర్వాదాలు కోరుతున్నావో ఆ విధమైన ఆశీర్వాదాన్ని పొందటానికి, తట్టుకోవటానికి అనుకూలమైన వ్యక్తిగా నిన్ను సిద్ధపరచడానికి దేవుడు ముందు మొదలు పెడతాడు. ఏమన్నా అర్థమైందా? ఆ దీవెనను తట్టుకోవటానికి, ఆ ఆశీర్వాదాన్ని పొందటానికి తగిన వ్యక్తులుగా మనల్ని ముందు రెడీ చేసుకుంటాడు. అలాగాని రెడీ చేయకుండా మనకి బ్లెస్సింగ్ ఇచ్చాడు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడ దాకా వద్దండి, దేవా నాకు వరమియ్యవా, కృప వరమియ్యవా, కృప వరమియ్యవా అని కొంతమంది ప్రార్థన చేస్తారు. స్వస్థపరచు వరమో, ఆత్మల వివేచనో, ప్రవచన వరమో, భాషలో ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. దేవుడు ఆమెన్ అని వరం ఇచ్చాడు అనుకో, వీళ్ళు ప్రార్థించినప్పుడు అద్భుతాలు జరిగినాయి అనుకో, ఇక వీళ్ళు భూమి మీద నిలబడరు, ఇక వీళ్ళు ఇంత ఆకాశంలోనే తిరుగుతూ ఉంటారు. ఇక వాళ్ళని గురించి వాళ్ళు ఎక్కువ తలంపుల్లోకి వెళ్ళిపోతారు. ఇంకా చెప్పాలంటే అతిశయించే ప్రమాదం ఉంది. అలా అతిశయించి గర్వహృదయులైతే వాళ్ళు దేవునికి హేయులవుతారు, అసహ్యులవుతారు. ఇప్పుడు లేని వరం ఇయ్యనేలా, దాన్ని చూసుకొని నువ్వు మిడిసి పడనేలా, నేను నిన్ను అసహించుకోనేలా? అవునా? మరి కాదు ప్రభు, మరి నాకు వరం ఇయ్యాలంటే అది నీకు వచ్చినా కూడా నువ్వు తట్టుకునేటట్టు ముందు నిన్ను రెడీ చేసుకుంటాడు దేవుడు. అర్థమైతే స్తోత్రం చెప్పు, పెద్దగా చెప్పు. దాన్ని తట్టుకునే వ్యక్తిగా ముందు నిన్ను రెడీ చేసుకుంటాడు. అది దేవుని పద్ధతి. ఆ తర్వాత పర్వాలేదు, సిద్ధపడ్డాడు, సిద్ధపడింది, ఇంకా నేను బ్లెస్ చేసిన ఆశీర్వదించిన ప్రమాదం ఉండదు అనుకుంటే అప్పుడు తప్పకుండా నువ్వు అడిగినటువంటి ఆ కృపలను నీకు దయచేస్తాడు ఆయన. ఇక్కడ రెండు పద్ధతులు దేవుడు పాటించినట్టు మనకు కనపడిద్ది. కొంతమందిని ముందే ఆశీర్వదించి తర్వాత ఆయన అనుకున్న పని చేస్తాడు. కొంతమందిని ముందు అనుకున్న పని చేసి తర్వాత ఆశీర్వదిస్తాడు. ఇంతకు అసలు అనుకున్న పని ఏందో అంటే ఇందాక చదివాంగా, విరగ్గొట్టడం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏంటా పని? విరగ్గొట్టటం అంటారు.
ఇంత కష్టపడి చెప్పింది ఈ పాయింట్గా అనుకోవాకండి, అది చాలా ముఖ్యమైన పాయింట్. విరగ్గొట్టడం. మనల్ని నానా విధాలుగా దేవుడు, ఆశ్చర్యం ఏంటంటే ఆశీర్వదించు ప్రభువా, దీవించు ప్రభువా అని మనం ప్రార్థన చేస్తుంటే అగచాట్లు ఎక్కువ అవుతుంటాయి, బాధలు ఎక్కువ అవుతుంటాయి, సమస్యలు ఎక్కువ అవుతుంటాయి, ఎదురు దెబ్బలు ఎక్కువ అవుతుంటాయి. ఏందో అర్థం కాదు. మనం ప్రార్థన ఏమన్నా రాంగ్ చేస్తున్నామా? లేదు, ఎవరైనా ప్రార్థన చేసేటప్పుడు బ్లెస్ చేయమని కోరుకుంటారు, ఆశీర్వదించమని కోరుకుంటారు. కానీ అలా కోరితే ఎలా అవుతుంది ఏంది? ఎందుకు అలా అవుతుంది అంటే దేవుడి సిద్ధపాటులో భాగం, సిద్ధపరచుటలో భాగం అది. నీవు ఆశీర్వదించమని అడిగినప్పుడల్లా నీ ప్రార్థన అక్కడ వినబడింది. దేవుడు తన పనికి తాను పూనుకున్నాడు. మరి ఆ ఆశీర్వాదాన్ని నీవు స్వతంత్రించుకొనున్నట్లు, దాన్ని తట్టుకొని నిలుచున్నట్లు ఆయన నిన్ను సిద్ధపరచడం మొదలు పెడతాడు. ఆ సిద్ధపరిచే ప్రక్రియ పేరే విరగగొట్టబడుట, విరగగొట్టుట అనేది. 5 రొట్టెలు 2 చేపలు.